హలో వ్యూయర్స్, నేను డాక్టర్ సింధూర. ఈరోజు మనం పాము కాట్ల గురించి డిస్కస్ చేద్దాం. పాము కాట్లు మన భారతదేశంలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాం. భారతదేశంలో నాలుగు వేలకి పైగా పాము జాతులు ఉన్నాయి. అందులో పది నుంచి పదిహేను శాతం పాములు మాత్రమే విషపాములు. విషపాములకి విషం లేని పాములకి తేడా ఏంటి అంటే, విషపాములు కాటేస్తే వాటికి రెండు పళ్ళు గుర్తులు మాత్రమే పడతాయి. విషం లేని పాములు కాటేస్తే మూడు నుంచి నాలుగు లేదా ఒక పళ్ళ వరుస పడచ్చు. వీటిని బట్టి మేజర్గా అవి విషమైన పాములా విషం లేని పాములా అన్నది మనం నిర్ధారించుకోవచ్చు. విషపాముల్లో రెండు రకాలు. ఒకటి న్యూరోటాక్సిక్ అంటే నరాల మీద ప్రభావితం చూపించేది, రెండోది హీమోటాక్సిక్ అంటే రక్తం మీద ప్రభావితం చూపించేది. న్యూరోటాక్సిక్ పాముల్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి క్రేట్ అంటే కట్ల పాము అంటాం, దాని బాడీ అంతా చారలతో ఉంటుంది. ఇంకొకటి కింగ్ కోబ్రా అంటే నాగుపాము, అది పడగతో ఉంటుంది. వీటిని న్యూరోటాక్సిక్ అంటారు. ఈ పాము ఎప్పుడైనా కాటేసినట్టయితే వాళ్ళకి స్పృహ తప్పడం, నోటి నుంచి నురగలు కక్కుకోవడం, కాటేసిన చోటు కూడా స్పృహ కోల్పోవడం, ఎట్ the same time ఒకటి రెండుగా కనిపించడం, ఇవన్నీ జరుగుతుంటాయి. రెండోది హీమోటాక్సిక్. హీమోటాక్సిక్ అంటే రక్తస్రావం జరిగి జరుగుతుంది, అంటే రక్తం మీద ప్రభావం చూపిస్తుంది అనమాట ఈ పాములు. సో అందులో మెయిన్గా చూసేది వైపర్, దాన్నే రక్తపింజర అని కూడా అంటారు. ఇది కాటేస్తే యూజువల్గా ముక్కులో నుంచి చెవుల్లో నుంచి బ్లీడింగ్ అంటే రక్తస్రావం జరగడం, కాటేసిన చోటు నుంచి కూడా రక్తస్రావం జరగడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇది బ్రాడ్గా రెండు రకాల పాముల గురించి. ఇప్పుడు పాము కాటేసినప్పుడు అసలు ఏమేమి చేయకూడదో ముందు చెప్తాను. సో ఏం చేయకూడదు అంటే, చాలామంది తాడు కడదాం అనుకుంటారు. అంటే ఎక్కడైతే పాము కాటేసిందో ఆ ఏరియాలో తాడు కడతారు, టార్నికే అంటారు దాన్ని. సో అలాంటిది ఎప్పుడు చేయకూడదండి. ఎందుకంటే అలా కట్టాము అంటే ఒక్కోసారి ఆ ఏరియా కుళ్ళిపోవచ్చు. అలానే ఒక్కోసారి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ కట్ట ఒకసారిగా ఇప్పదీస్తాం. ఇప్పదీసిన వెంటనే మొత్తం బాడీ అంతా విషం సోకే అవకాశాలు కూడా ఉంటాయి. సో టార్నికే అంటే తాడు కట్టడం ఎప్పుడూ చేయొద్దు. అలానే కొంతమంది నోటితో ఆ విషాన్ని బయటికి తీద్దామని అనుకుంటుంటారు. అలాంటిది అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఇంకా నోట్లో ఉండే ఇన్ఫెక్షన్స్ లోపలికి వెళ్ళడం, సెప్టిక్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఆ ఏరియా ఎక్కడైతే పాము కాటేసిందో ఆ ఏరియాని చిన్న బ్లేడ్ తీసుకొని కట్ చేద్దామని అనుకుంటారు. అలాంటివి కూడా ఎప్పుడు చేయడం మంచిది కాదు. అసలు ఏం చెయ్యొచ్చు అంటే, ఫస్ట్ పేషెంట్ని ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళండి. తీసుకెళ్లే టైంలో ఆ ఏ ఏరియాలో అయితే పాము కాటేసిందో దాన్ని ఇమ్మొబిలైజ్ చేయండి. ఇమ్మొబిలైజ్ చేయడం అంటే కర్రలు లాంటివి పెట్టి తాడులతో కట్టి ఆ చెయ్యి అటు ఇటు కదలకుండా ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. దాన్ని స్ప్లింటింగ్ అంటారు. అలాంటిది చేయొచ్చు. సో that చెయ్యి ఎటు కదలకుండా, ఆర్ చెయ్యి అయితే చెయ్యి, కాలైతే కాలు, ఎక్కడైతే కాటేసిందో ఆ ఏరియా కదలకుండా మనం కానీ జాగ్రత్తగా హాస్పిటల్ వరకు తీసుకెళ్తే అది చాలు. సో హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత రకరకాల ఇంజెక్షన్స్ ఉంటాయి. సో ఇప్పుడు పాము కాట్లకి ముందు రోజుల్లో అంత భయపడక్కర్లేదు. ఇప్పుడు పాము కాటేసిన తర్వాత దానికి యాంటీ వీనమ్ ఇంజెక్షన్స్ అని ఉంటాయి. అలాంటివి ఇస్తే మళ్ళీ పేషెంట్ దాని నుంచి రెక్టిఫై అయ్యే అవకాశాలు ఉంటాయి. Thank you.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.